Hello friends, welcome back to my channel Reshma Johnny double seven double seven. ఈరోజు అయితే నేను మీకు Bambino ఉప్మా అయితే ఎలా చేసుకోవాలో చెప్తున్నాను అనమాట. నేనైతే బాంబినోని రోస్ట్ చేసుకుంటున్నాను. సో కొద్దిగా అయితే నేను ఫ్రై చేసుకుంటాను అనమాట దీన్ని. సో ఫ్రై చేసుకొని ఒక్కొక్క స్టెప్ మీకు చెప్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ దీనికి కావాల్సిన ఐటమ్స్ చూద్దామండి. నేనైతే క్యారెట్ వేస్తున్నాను. క్యారెట్ ఆల్రెడీ ముక్కలు కోసి పెట్టుకున్నాను. అండ్ క్యారెట్, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర ఆవాలు, ఒక హాఫ్ ఆనియన్ ఇలా పొడుగు కట్ చేసుకోవాలి. అండ్ ఒక ఫోర్ మిర్చీస్ పొడుగా కట్ చేసుకున్న, వన్ టమాటో అండ్ కొద్దిగా కరివేపాకు, సాల్ట్. అండ్ ఇది మనం ఆల్రెడీ రోస్ట్ చేసి పెట్టుకున్న సేమియా. ఇప్పుడైతే మనం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ వేస్తున్నాను, కొద్దిగా ఆయిల్. ఆయిల్లో ఇవన్నీ వేగాలి కదా, సో అందుకని ఆయిల్ వేడెక్కని అంటామండి. వేడెక్కింది. ఇప్పుడు మనం ఫస్ట్ శనగపప్పు, మినప్పప్పు వేద్దాం. వేసి ఇది కొద్దిగా ఇలా లైట్గా ఫ్రై అవ్వాలి. చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి. సో ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసేద్దాం. జీలకర్ర ఆవాలు ఇది కూడా కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి వేసేద్దాం. స్టవ్ వద్దండి, ఇంతే. ఇప్పుడైతే కరివేపాకు వేసేద్దాం. ఓకే, అండ్ క్యారెట్ వేసేసుకున్నాం. క్యారెట్ వేసుకొని కొద్దిగా మగ్గనివ్వాలి క్యారెట్ని. ఓకే, ఒక టూ మినిట్స్ అలా మగ్గనిద్దామండి. సో క్యారెట్ కొద్దిగా కలర్ చేంజ్ అవుద్దండి మనకి క్యారెట్ మగ్గితే. ఇదిగోండి, ఇలా కొద్దిగా లైట్ ఆరెంజ్లోకి వస్తుందన్నమాట. సో ఇప్పుడైతే మనం టమాటో వేసేసుకుందాం. వన్ టమాటో వేసేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని మగ్గనిద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని మూత తీసుకొని అయితే చూసేద్దాము. చూడండి, ఇంకా కొద్దిగా మగ్గాలి. ఇదిగో చూడండి, ఇలా అయితే మగ్గాలన్నమాట. టమాటో అండ్ క్యారెట్ మగ్గినాయి. సో ఇప్పుడైతే వాటర్ పోసుకుందాం.
ఇప్పుడైతే నేను సరిపడా వాటర్ పోసాను. సో ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ కొద్దిగా తక్కువే వేసుకోవాలండి. ఓకే, ఎందుకంటే కొద్దిగా సాల్ట్ ఎక్కువైనా కూడా ఉప్పు ఉప్పుగా ఉంటుందన్నమాట టేస్ట్ ఈ బాంబినోలో. సో కొద్ది తక్కువైనా పర్లేదు, బాగానే ఉంటుంది, బట్ ఎక్కువ మట్టుకు వేసుకోకండి. సాల్ట్ వేసేసి ఒక్క టూ సెకండ్స్ మూత పెట్టేద్దాం. అయితే ఇలా బాయిల్ అవుతున్నాయండి. ఇప్పుడు మనం దీంట్లో Bambino వేసేసుకుందాం. కొద్ది కొద్దిగా వేయాలి, వాటర్ మునిగే వరకు వేస్తే సరిపోతుంది. సో వేసుకొని ఇలా కలుపుకుందాం. ఇది వాటర్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. సో ఇలా వేయాలండి ఎప్పుడైనా సరే వాటర్లో ఇలా మునిగి కొద్దిగా వాటర్ పైకి తేలేటట్టు వేస్తే మనకి కరెక్ట్గా ఉడికిన తర్వాత కరెక్ట్గా వస్తుంది అనమాట. కరెక్ట్ ఏమంటారంటే నీళ్ళు ఎక్కువ అయ్యి ముద్ద ముద్ద కావడం లాంటిది ఉండదు. సో ఇలా ఉండాలి కొద్దిగా వాటర్ అయితే. ఓకే, ఇప్పుడైతే కొద్దిగా సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుందాం మూత పెట్టుకొని. సో చూడండి మన ఉప్మా అయితే రెడీ అయిపోయింది. చూడండి, చెప్పానా కరెక్ట్గా వేసుకుంటే ఇదిగోండి ఇలా వస్తుంది మంచిగా, అసలు మెత్త మెత్త పడకుండా వస్తుంది అనమాట. ఒక్కసారి మనం కిందికి మీదికి కలిపేసుకుంటే చూడండి ఎంత కలర్ఫుల్ ఉంది కదా, ఎంత బాగుందో చూడండి ఒకసారి. ఇదిగోండి ముద్ద ముద్ద కాకుండా ఉంటుంది అనమాట. నేను చెప్పిన వాటర్ ట్రిక్ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా పనిచేస్తుంది. మనం Bambino వేసేటప్పుడు వాటర్లో మునిగిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే పైన తేలేటట్టు ఉండాలన్నమాట. అప్పుడైతే మీకు ఇదిగోండి ఇలా వస్తుంది, బాగుంది కదా. సో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఇలాంటివి ఇంకా చాలా వీడియోస్ కావాలి అంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇంకా చాలా చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తాను మీకోసం. Please subscribe to my channel. అప్పుడైతే ఇలా ఈవెన్గా కుక్ అవుతుంది, చాలా బాగుంటుంది. సో ఇలా మీకు విడివిడిగా రావాలి అంటే Bambino ఆ ట్రిక్ అయితే ఫాలో చేయండి. అండ్ ఇలాంటి ఇంకా ఎన్నో విశేషాలు విషయాలు తెలుసుకోవాలంటే please subscribe to my channel Reshma Jani double seven double seven. ఇంతేకాకుండా ఒక్కసారి నా షార్ట్స్లోకి కూడా వెళ్ళి చూసేసేయండి, నా షార్ట్స్ని కూడా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.